Welcome to Trendy Chinni Thoughts. మనం డైలీ యూజ్ చేసేటువంటి హెయిర్ బ్యాండ్స్ని హైజెనిక్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇందుకోసం వెడల్పుగా ఉండేటువంటి ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి హాఫ్ వరకు వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక క్యాప్ డెటాల్ లిక్విడ్ వేసుకుని ఈ లిక్విడ్లోకి వాష్ చేయాల్సిన హెయిర్ బ్యాండ్స్ని వేయాలి. ఈ లిక్విడ్లో హెయిర్ బ్యాండ్స్ని టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అలాగే వదిలేయాలి. తర్వాత ఒకసారి ఈ వాటర్లోనే మురికిపోయేలాగా కొద్దిగా రబ్ చేసి ఈ వాటర్లో నుండి హెయిర్ బ్యాండ్స్ని తీసేసి వాటర్ని వంపేయాలి. ఇక్కడే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు హెయిర్ బ్యాండ్స్కి ఉన్నటువంటి మురికి క్రిములు కూడా వదిలిపోతాయి. ఇప్పుడు హెయిర్ బ్యాండ్స్ పైన ఏదైనా షాంపూ వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా మిగతా మురికి కూడా పోయేలాగా చేతులతో బాగా రబ్ చేసి వాటర్తో టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే హెయిర్ బ్యాండ్స్ చాలా క్లీన్గా ఇంకా మంచి స్మెల్తో ఫ్రెష్గా ఉంటాయి. ఇలా క్లీన్ చేసుకున్నటువంటి హెయిర్ బ్యాండ్స్ను బాగా డ్రై అయ్యే విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో హెయిర్ బ్యాండ్స్ని క్లీన్ చేసి చూడండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. మనం పిల్లలకి కొత్త బట్టలు కొన్నప్పుడు కొన్ని కొన్ని ఫ్యాన్స్కి ఇటువంటి బెల్ట్లు అనేవి వస్తుంటాయి కదండి. వీటిని పెద్దగా యూజ్ చేయము, ఎందుకంటే ఇవి అంతగా వర్కౌట్ అవ్వవు కాబట్టి. చూడండి, ఇవి ఇలా జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి జస్ట్ షోయింగ్కే కానీ అంతగా పనిచేయవు. ఇటువంటి బెల్ట్ని ఊరికే పాడేయకుండా దీంతో ఒక రీయూజ్ ఐడియాని చూద్దాం. ఇందుకోసం మన దగ్గర ఉండే వాడనటువంటి ఒక బెల్ట్ తీసుకుని ఇలా హ్యాంగర్కి తగిలించుకోవాలి. మనం డైలీ యూజ్ చేసేటువంటి హెయిర్ క్లిప్స్ని, ఫ్లక్కర్స్ని తీసుకుని ఒక్కొక్కటిగా ఇలా హ్యాంగ్ చేసినటువంటి బెల్ట్కి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నా దగ్గర ఓన్లీ ఫ్లక్కర్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఫ్లక్కర్స్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఈ బెల్ట్కి మనము బనానా క్లిప్స్ కానీ ఇంకా లాంగ్ హెయిర్ క్లిప్స్ కానీ చాలా తగిలించుకోవచ్చు అనమాట.
ఫ్లక్కర్స్, క్లిప్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, అలాగే వీటిని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు ఇలా బెల్ట్కి ఆర్గనైజ్ చేసుకుంటే కావాల్సినటువంటి మ్యాచింగ్ ఫ్లక్కర్స్ని వెతుక్కునే పని లేకుండా ఈజీగా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
పొద్దున్నే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి అంటే హౌస్ వైఫ్స్కి చాలా హడావిడిగా ఇంకా బద్ధకంగా అనిపిస్తుంది కదండి. అలా హడావిడి ఇంకా బద్ధకం లేకుండా ఉండాలి అంటే కొంచెం టైం పట్టే కూరగాయలకు రాత్రి పడుకునే ముందే ఒక్క పది నిమిషాలు కేటాయించి ఇలా కట్ చేసి పీల్ తీసి రెడీ చేసుకుంటే కనుక పొద్దున్నే లంచ్ బాక్సులు అనేవి ప్రిపేర్ చేయడానికి మనం అంతగా హడావిడి పడక్కర్లేదు. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవటం వల్ల మన టైం ఇంకా ఎనర్జీ కూడా సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. ముఖ్యంగా లంచ్లోకి ములక్కాడలతో కర్రీ చేయాలి అనుకున్నప్పుడు వాటిని కట్ చేయటం కన్నా వాటికున్న పీచు తీయటమే ఎక్కువ పని కదండి. అందుకని ముందు రోజు రాత్రే వాటిని కట్ చేసి ఉల్లిపాయ తొక్కలు, ములక్కాడ పీచులు, పచ్చిమిర్చి తొడుములు, అలాగే కావలసినటువంటి కరివేపాకు, ఒక టమాటా ఇవన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే కనుక ఇవి రెడీ టు కుక్ కాబట్టి పొద్దున్నే చిటికలో కట్ చేసేసి వంట అనేది కంప్లీట్ చేసేయచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఆయిల్తో వంటలు చేసిన తర్వాత వెంటనే ఆయిల్ని మరలా వేరే వంటకు యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు అలాగే ఆయిల్లో పెట్టిన గరిటెను తోమే పని లేకుండా ఇంకోసారి వాడాలి అన్నప్పుడు గరిటెను ఇలా కడాయి మీద పెడితే పడిపోతుంది. అలాగని గరిటెను బోర్లించి పెట్టినా కూడా కొంతసేపటికి ఆయిల్లో పడిపోయే ప్రమాదం ఉంది. అలాగని గరిటెను వేరే ప్లేట్లో పెడితే మరలా ప్లేట్ తోమే పని ఉంటుంది. గరిటెను కడాయితో పాటే ఉంచాలి అనుకున్నప్పుడు కడాయి మీద ఇలా హ్యాండిల్ ఉన్నటువంటి మూతను పెట్టి ఈ హ్యాండిల్లో గరిటెను ఉంచితే కనుక గరిటె పడిపోకుండా కడాయి మీదే సేఫ్గా ఉంటుంది. అలాగే గరిటెను కానీ గరిటె పెట్టుకోవడం కోసం వాడే ప్లేట్ని కానీ వాష్ చేసే శ్రమ మనకు తప్పుతుంది. ఈ టిప్ ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కిచెన్ మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు క్లీన్గా నీట్గా మెయింటైన్ అవుతూ ఉండాలి అంటే ఈ సింపుల్ టిప్ని యూజ్ చేసి చూడండి. మ్యాక్సిమం కిచెన్ క్లీన్ చేయడానికి బోర్ ఫీల్ అయ్యే పనే ఉండదు. ఇందుకోసం ఖాళీ శానిటైజర్ బాటిల్లో ఎప్పుడూ వాటర్ ఫిల్ చేసి ఉంచుకుంటే చాలండి. వంట కోసం కౌంటర్ టాప్ని యూజ్ చేసిన ప్రతిసారి కౌంటర్ టాప్ పైన కొద్దిగా ఇలా వాటర్ని స్ప్రే చేసి వైప్తో తుడిచేస్తూ ఉంటే మీ కౌంటర్ టాప్ ఎప్పుడు క్లీన్గా నీట్గానే ఉంటుంది. ఈ బాటిల్ని చేతికి అందుబాటులో ఉంచుకుని వంట చేస్తూ కూడా మధ్య మధ్యలో ఖాళీ టైంలో మెస్సీగా ఉన్న చోట ఇలా వాటర్ని స్ప్రే చేసి క్లీన్ చేసేయచ్చు. చూడండి కౌంటర్ టాప్ ఎంత క్లీన్గా ఉందో. దీనివల్ల మనం కిచెన్ని డీప్ క్లీన్ చేసే పని ఉండదు. అలాగే ఖరీదైన క్లీనింగ్ లిక్విడ్స్ని కూడా ఎక్కువగా కొనే అవసరం ఉండదన్నమాట. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేయటం వల్ల కిచెన్లో ఎక్కువ శ్రమ పడకుండా మన టైం ఇంకా ఎనర్జీని సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి పనికిరాని వస్తువులను కూడా మన కొన్ని అవసరాలకి ఇలా యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
మనం వాడేటువంటి హ్యాండ్ పర్సులు కానీ హ్యాండ్ బ్యాగ్స్కి కానీ ఎక్కువ కాలం మన్నిక ఉండాలి అంటే
హ్యాండ్ పర్సులకి ఇటువంటి స్టీల్ బటన్స్ ఉంటాయి కదండి. పర్స్ని మనం వాడినంత కాలం ఈ బటన్ కొత్తదానిలా ఉండాలి అన్నా, అలాగే పర్స్ జిప్పులు స్ట్రక్ అవ్వకుండా జిప్పు ఊడిపోకుండా ఉండాలి అన్నా కొద్దిగా కాటన్ తీసుకుని ఈ కాటన్ను ఆయిల్లో ముంచి దీనితో పర్స్ బటన్ని జిప్లను అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటే పర్స్ బటన్ కానీ జిప్స్ కానీ రస్ట్ పట్టకుండా పాడవకుండా ఉంటాయన్నమాట. బటన్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒకసారి బటన్ని క్లోజ్ చేసి మరలా ఓపెన్ చేసి, అదేవిధంగా జిప్ని కూడా ఒకసారి ఓపెన్ అండ్ క్లోజ్ చేసి కొంచెం సేపు ఆరనిస్తే కనుక మనకి ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని బ్యాగ్స్కి ఇలా స్టీల్ జిప్స్ ఉంటాయి కదండి, వీటికి కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేస్తే కనుక ఈ జిప్స్ అనేవి స్టీల్వి కాబట్టి రస్ట్ పట్టకుండా ఉంటాయి. అప్పుడప్పుడు ఇటువంటి చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేయడం ద్వారా మన దగ్గర ఉండే పర్స్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ని కొత్త వాటిలా ఉంచుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.